గురుగారు చాలా చక్కటి అంశంతో స్టార్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా వరదల గురించి అందరూ మాట్లాడుకుంటున్నాం. విజయవాడే కాదు, చాలా పరిస్థితుల్లో అలాగే ఉన్నాయి చాలా చోట్ల. తెలుగు రాష్ట్రాలలో వరదలు ఎలా ఉన్నాయో మనం రైట్ నో చూస్తున్నాం. నిజంగానే పాపం పెరిగిపోయిందంటారా? దేవుడు కన్నెర్ర చేయబట్టే ఇలాంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నామంటారా? మీరేం చెప్తారు?
మొదటిదైతే బంగారు లక్ష్మి నువ్వు చెప్పింది కరెక్టు. పాపం పెరిగింది. ఎలా పెరిగింది? నేను చాలా ఆశపడ్డాను కోవిడ్ వచ్చాక. ఏం ఆశపడ్డాను అమ్మ, నువ్వు గమనించి ఉంటావు, కోవిడ్లో నీళ్లు శుభ్రమైపోవడం, పక్షులు జింకలు అవన్నీ రోడ్డు మీదకి రావడం.
అవును.
అంటే మీరు ఎవరన్నా బృందావనం వెళ్ళారా? యూపీలో బృందావనంలో యమునలో కాలు పెట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆల్మోస్ట్ డ్రైనేజీయే అలా కలుస్తూ ఉంటుంది. ఢిల్లీలో యమునలో నువ్వు అసలు వెళ్ళలేవు, ఫుల్ డ్రైనేజీ. అలాంటిది ఎవరో ఫోటోలు పెట్టారు, Guruji Yamuna now just like a Godavari pure అని. వెళ్ళిపోదాం అనిపించింది. అంటే కోవిడ్లో వెళ్ళలేని పరిస్థితి, అంత బాగుంది. మళ్ళీ మేము అన్నీ సెట్ అయ్యి వెళ్ళేసరికి మళ్ళీ మంగళం. ఆ స్థితి ఎందుకు వచ్చింది యమునికి? ఫ్యాక్టరీలు ఆపేశారు, చెత్త కలపడం ఆపేశారు, శుద్ధమైపోయింది. నది అంటే మనకి బతకడానికి మూలమైంది. జలం లేకపోతే ఎలా బతుకుతానా? తిండి లేకుండా కూడా 58 రోజులు ఉన్నారు ఎవరైనా, పొట్టి శ్రీరాములు గారు. నీళ్ళు లేకపోతే. అలాంటి నీళ్లుని మనకి ప్రసాదించే నదీమ తల్లుల్లో ఫ్యాక్టరీలు దరిద్రం కలిపి నదిని నాశనం చేశాడంటే అభివృద్ధి అనే పదం ఎత్తచ్చా మనం? ఆ మాట మాట్లాడచ్చా? పర్మిషన్ ఇచ్చినోడు ఏ ప్రభుత్వం వాడైనా, కలిపినోడు ఏ దరిద్ర ఫ్యాక్టరీ వాడైనా, ఆ అభివృద్ధి ఎందుకది? ఎవరో అప్పట్లో ఒక టైటిల్ ఉంది నాన్న, అన్వస్త్రాలు కాదు అన్నవస్త్రాలు కావాలి అని. అన్నవస్త్రాలు ఉంటేనే కదా అన్నవస్త్రాల దాకా వెళ్ళగలవు. అందరికీ ఆహారం అందరం, అందరికీ నీరు అందరం. ఇప్పుడు నేను యాక్చువల్గా రేపు బయలుదేరి కలికిరని తిరుపతి దగ్గర అక్కడ మాట ఇచ్చాను. అంతకుముందు మాట ఇచ్చా, ఈ బంగ్లాదేశు ఈ కార్యక్రమాల వల్ల పోస్ట్పోన్ చేశా. మళ్ళీ ఇంకో మాట ఇచ్చాను. ఇప్పుడు కృష్ణా వరద, ఇంకా వాడిని బాబు ఏమనుకోకని బతిమాలమని ఎవరికో చెప్పా. అది కూడా క్యాన్సిల్ చేసుకుని టికెట్ పోతుంది, మళ్ళీ విజయవాడ వెళ్ళి అక్కడ ఏదైనా సహాయక చర్యలు చేయాలి, ఇలా ఈ ఆలోచనలో ఉన్నాం మేము. ఎందుకు? సాటి మనిషిగా మన బాధ్యత. ఇప్పుడు అమ్మవారి గుళ్ళోంచి ప్రసాదాలు వస్తున్నాయి, పులిహారలు అవి పంచుతున్నారు, ఇంకా ఇస్కాన్ వాళ్ళు పంచుతున్నారు.
పంచేటప్పుడు ఏ మొహన్ బొట్టలేదు, నువ్వు వేరే మతమా అలా ఏమీ అడగరు, అలా ఇచ్చేస్తారు. వాళ్ళకి బురకా ఉన్నా బొట్టు లేకపోయినా ఇంకోటి. ఎందుకని వాళ్ళ ఏం చూస్తాం మనం?
సహాయాన్ని మాత్రమే చూస్తాం, అంతే.
మనిషి అంతే. కానీ బంగ్లాదేశ్లో ఆ పందులు ఏం చేస్తున్నాయంటే, చిన్న పిల్లోడమ్మా, ఆ వీడియో చూస్తే చాలా హట్టింగ్గా ఉంది. చిన్న పిల్లోడు, ఒక 10 ఏళ్ళు ఉంటాయేమో వాడికి, వాడి మెల్లో ఇలా మాలుంటే వాడికి రైస్ బ్యాగు ఏదో పప్పులు నూనె ఇచ్చి ఆ కవర్ పట్టుకున్నాక నోటితో దాన్ని కట్ చేసేసి వాడు నాది అంటే అది ఇసిరేసి వాడు పాప ముఖం బేలగా పెడితే ఆస్కర్ నవ్వు స్మైల్ అంటున్నారు. ఆడవాళ్ళకి కత్తిరితో పుస్తలు కట్ చేసి. అలా అయితే మనం అసలు ఎంతమందిని ఎన్ని రిమూవ్ చేయించాలి? అలా మనకు ఆ కాన్సెప్ట్ లేదు. ఎవరన్నా వస్తే అన్నం పెడతాం, వాడి క్యాస్ట్ అడగం, వాడి మతం అడగం. ఇది అంతా ఎందుకు చెప్తున్నా అంటే, ప్రపంచంలో మనం కొన్నాళ్ళే ఉంటాం. ఈ కొన్నాళ్ళల్లో మాదొకటే ఉండాలనేటువంటి రాక్షసులు నశించిపోవాలని చెప్పడానికి చెప్తున్నా.
ఓకే.
నువ్వు ఉండేదే కొన్నాళ్ళు కదా, నువ్వు ఉండేదే కొన్నాళ్ళు. నువ్వైనా నేనైనా ఏ మతం వాడైనా మరణించాలి. అసలు దేవుడు లేడు అన్నోడు కూడా మరణించాలి. రోగం తప్పదు, ముసలితనం తప్పదు. పుట్టావా చస్తావు, ముసలితనం తప్పదు, రోగం తప్పదు. ఈ లోపులో ఈ పైశాచికం ఎందుకు ఇది? అందుకని మంచి మతం ఏదంటే మానవత్వం కలిగి ఉండడం, దయామతం. అది పెరగాలని కోరుకుందాం.